విఎస్ న్యూస్కి స్వాగతం. సంగారెడ్డి జిల్లాలో ఉదయం ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. గుమ్మడిదల మండలం నల్లవల్లి అటవీ ప్రాంతంలో రెండు ఆటోలు కారు ఢీకొన్నాయి. నర్సాపూర్ పట్టణ సమీపంలోని మూడలమ్మ గుడి వద్ద అతి వేగంతో ప్రయాణిస్తున్న కారు అదుపు తప్పి ఎదురుగా వస్తున్న రెండు ఆటోలపై దూసుకెళ్లింది. దీంతో ప్రమాదంలో ఆటోలోని ముగ్గురు తీవ్రంగా గాయపడి అక్కడికక్కడి మృతి చెందారు. కారులోని ఉన్నవారికి కూడా గాయాలయ్యాయి. కారు నర్సాపూర్ నుంచి హైదరాబాద్కు వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదం గురించి సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. గాయపడిన నలుగురిని సమీపంలోని ఆసుపత్రిలో చేర్పించారు. ప్రమాదంపై కేసు నమోదు చేసి మృతదేహాలను స్వాధీనం చేసుకుని పోస్టుమార్టం కోసం తరలించారు. అతి వేగమే ప్రమాదానికి కారణమని ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. కారు డ్రైవర్ నిర్లక్ష్యం వల్లే ప్రమాదం జరిగినట్టు భావిస్తున్నారు. వేగంగా వచ్చి ఆటోలను ఢీకొట్టడం వల్ల అందులోనే ఉన్న ప్రయాణికులు చెల్లా చెదురుగా పడిపోయారు. ఘటనా స్థలంలో భీతావాహ పరిస్థితి నెలకొంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.